పైన పైపులు, కింద కోట్ల రూపాయల నగదు. కాదేది కవిత కనర్హం అని శ్రీశ్రీ అన్నట్లు ఓటుకు కోట్ల కార్యక్రమం రకరకాల రూపాల్లో సాగిపోతూ ఉంటుంది. కోట్ల రూపాయల తరలింపుకు కోటి మార్గాలు కనిపెడుతున్నారు అక్రమార్కులు. ఇప్పుడు విజయవాడ దగ్గర బయటపడ్డ కట్టల పాములు పైపుల్లో దాక్కుని ప్రయాణం చేస్తున్నాయి. ఓటుకు నోటు స్కీమ్లో భాగంగా ఇవి హైదరాబాద్ నుంచి గుంటూరు తరలి వెళ్తున్నాయి. అధికారులు దాడులు చేస్తే పైపులు కదిలాయి. రహస్య అరల్లో దాచిన కోట్లాది రూపాయలు బయటపడ్డాయి. పైపుల్లో కట్టల పాముల్ని పట్టి బుట్టలో వేశారు అధికారులు. ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదు పట్టుబడింది. జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్ట్ దగ్గర పోలీసులు వాహనాల్ని తనిఖీ చేశారు. పైపుల లోడ్ లారీలో తరలిస్తున్న 8 కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి పత్రాలు చూపించకపోవడంతో నగదును సీజ్ చేశారు. అక్రమంగా డబ్బును తరలిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. నగదును హైదరాబాద్ నుంచి గుంటూరుకు తరలిస్తున్నట్టుగా గుర్తించారు. పుష్ప సినిమా తరహాలో లారీ క్యాబిన్లో అర ఏర్పాటు చేసి డబ్బును తరలిస్తున్నారు. బస్సులో మీ పక్క సీట్లో కూర్చున్న ప్రయాణికుడే కోట్ల రూపాయల ఖారీ చేస్తూ ఉండుండొచ్చు. మీ పక్క నుంచే కోట్లాది రూపాయలు తరలిపోతూ ఉండుండొచ్చు. తస్మాత్ జాగ్రత్త ఓటర్లు అంటున్నారు అధికారులు.
యాక్చువల్గా మా టీము ఇక్కడ సెర్చ్ చేయడంలో దొరికింది. తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ దొరికిన తర్వాత నేను ఆర్ఓ జగ్గయ్యపేటగా ఉన్నాను కాబట్టి ఇది మా పరిధిలో ఉంది కాబట్టి మా టీం మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే మేము ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత దాన్ని అంతా పరిశీలించడం జరిగింది.
ఎంఎస్ఎస్ ద్వారా ఇంటర్సెప్షన్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అట్ the same time special టీమ్స్తోని income tax వాళ్ళు కూడా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరుగుతుంది. సో ఈ క్రమంలో ఇద్దరిని డ్రైవర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళతో పాటు ఉన్న హెల్పర్ని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాటి నుంచి ఇంట్రాగేషన్ చేస్తారు.
ఇక బాపట్ల జిల్లా కటారివారిపాలెంలో భారీగా నగదు సీజ్ చేశారు అధికారులు. బైక్ పై వెళుతున్న యువకుడి దగ్గర 22 లక్షల్ని స్వాధీనం చేసుకున్నారు. అతని నుంచి పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. అయితే అది ఇల్లు విక్రయిస్తే వచ్చిన సొమ్ము అంటున్నాడు ఆ యువకుడు. ఇక శ్రీకాళహస్తిలో తీగలాగితే చీరల డంపు కదిలింది. మహిళా ఓటర్లకు పంపిణీ చేయడానికి ఏరియా హాస్పిటల్ సమీపంలోని ఒక గొడవంలో 3500 చీరల్ని దాచారు. వాటిని ఆటోలో తరలిస్తుండగా ఫ్లయింగ్ స్క్వాడ్ దాడి చేసి స్వాధీనం చేసుకుంది. ముగ్గురిపై కేసు నమోదు చేశారు. చీరల్ని స్వాధీనం చేసుకుని రేణిగుంట పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక తెలంగాణలో కూడా సేమ్ సీన్. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భారీగా నగదును స్వాధీనం చేసుకుంటున్నారు పోలీసులు. బాచుపల్లి పిఎస్ పరిధిలో పోలీసులు నిర్వహించిన వాహన తనిఖీల్లో 22 లక్షలు పట్టుబడ్డాయి. టూ వీలర్స్ పై నగదును తరలిస్తున్న అఖిల్, శశికిరణ్ ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక ఎస్ఓటి మేడ్చల్ టీం లోకల్ పోలీసులు మేడ్చల్ టౌన్ లో వాహనాల్ని తనిఖీ చేశారు. అనుమతి లేకుండా 5 సీల్డ్ బాక్సుల్లో తరలిస్తున్న 25 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. సిస్కో సేఫ్ గార్డ్ వాహనంలో ఈ నగదు దొరికింది. దీనికి ఈసీ అనుమతి లేదని చెప్తున్నారు. ఇక జయశంకర్ భూపాలపల్లిలో అనుమతి లేకుండా తరలిస్తున్న 1,10,000 రూపాయల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
లెక్క పెట్టి షాప్ పోతాం కదా, అవి లెక్క పెట్టాం సార్. మామూలుగా అట్లా చేస్తున్నాం షాప్.